హాయ్ అండి, నేను మీ మంచాల munni basha. చూడండి, మేమైతే కశ్మీర్ పోతున్నాం. దావలో వచ్చేసి కోతులు కానొచ్చినాయి అన్నమాట. చూద్దాం రండి. చూడండి, బ్యాక్ కెమెరా పెడతా చూడండి. దీళ్ళకైతే ఫుడ్ అయితే పెట్టినామన్నమాట. ఇంటికా నుంచి తీసుకొచ్చినాం. నెల్లూరులో పోయే దావలో వచ్చేసి కోతులు ఉన్నాయని తెలుసుకుని చూడండి మాయపేట పెడుతున్నాడు. కోతులలో కూడా రౌడీ రాజ్యం ఉందండి. చూడండి, ఇప్పుడు ఇతల నుంచి వస్తుంది, రైట్ సైడ్ నుంచి. పాపం భయపడి ఈ కోతి పిల్ల వచ్చేసింది, వెనక్కి వచ్చేసింది. చూడండి రౌడీ ఎట్టుందో, ఎట్లా ఫైట్ చేసాను చూడండి దానికోసం. చూసినారు కదా, కోతుల్లో కూడా రౌడీ రాజ్యం ఉంది. ఒక్కరిని కూడా తినేయడం లేదు, అది తినేయడం లేదని కొంచెం ముందుకు వచ్చి పెడతాం అన్నమాట. చూడండి, బాగా తీసుకుంటుంది కదా అది. నోరు లేని జంతువులకు ఫుడ్ పెట్టడం అంటే బాగా ఆనందంగా ఉంటుందండి. అది ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుందని ఇంకా మా అయ్యప్ప అయితే పెట్టేస్తున్నాడు కింద. అది మళ్ళీ మట్టి తగులుతుందని మార్చి ఇట గడ్డి మీద వేస్తున్నారు అన్నమాట, మట్టి తగలదని. మమ్మల్ని చూసి వాళ్ళు కూడా ఆటోలో అరటిపళ్ళు అయితే పెడుతున్నారండి. చూడండి, అవతల వెనకాల బ్యాక్ సైడ్ అరటిపళ్ళు అయితే కోతులకి అయితే వేస్తున్నారు అనమాట. చూడండి, ఒకరిని చూసి ఒకటి హెల్ప్ చేస్తా అంటే బాగుంటుంది కదా, ఆనందంగా ఉంటుంది కదా. చూడండి, వాళ్ళు పెడుతున్నారని ఇంకెందుకులే అని మేమైతే వెళ్ళిపోతున్నాము. ఆడికే ఎండ ఎక్కువ అయిపోయింది. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి. చూడండి, అన్ని అరటిపళ్ళు అయితే తీసుకొచ్చి పెట్టినారు. Bye bye.